రండి మాధవ్ గారు వచ్చారా? రండి, చాలా సంతోషం అండి మా మిద్దె తోటకు వచ్చినందుకు.
మనం ఇవాళ రాజమహేంద్రవరంలో కొంతమూరు గ్రామంలో ఉన్నామండి.
కొంతమూరు
ఇక్కడ చూస్తే వాతావరణం ఒక పల్లెటూరు వాతావరణంగా ఉంది, తర్వాత ఒక పట్టణం వాతావరణంగా ఉంది. ఒక పక్క మొక్కలేమో పల్లెటూరు వాతావరణం చూపిస్తుంది, బిల్డింగ్లు చూస్తుంటే ఇది టౌనా అనిపిస్తుంది. చాలా బాగుందండి మీ ఊరైతే బాగుంది, మొక్కలైతే ఇంకా బాగున్నాయి.
బాగుంది.
ఏమేమి ఉన్నాయండి ఈ కాస్త చోట్ల?
ఇదిగోండి, ఇది మామిడి చెట్టు అండి, బంగినపల్లి, బంగినపల్లి అండి.
హాయ్. హాయ్ హాయ్.
ఇది ఇది ఏపిల్ బీర్ అండి.
What the యాపిల్ బీర్.
ఇదిగోండి కాయ వచ్చింది, ఇదిగోండి
హాయ్. వైట్.
వైట్ కాయ అండి. అది వాటర్ ఏపిల్ అండి. ఇది బత్తాయి అండి.
కింద కనకాంబరాలు ఉన్నాయండి.
కింద కనకాంబరం. అది జామ చెట్టు అండి.
నాకు ఇది ఒకటి అర్థమైందండి, మీ తోటలో వేసే బలానికి ఇచ్చే టానిక్.
దానికండి ఇది కూడా బోరబెట్టి పోస్తానండి, నిమ్టన్స్ గట్ట రాకుండా, నిమ్టన్స్ గట్ట రాకుండా.
అవునవును, చూశానండి, మీ వీడియోలో చూశాను. నెమటోడ్స్ రాకుండా ఉపయోగపడుతుంది ఏంటండి, మీరు ట్రై చేయండి.
ఇదిగోండి కిందవన్నీ అలాగే కట్ చేసి.
వారి ఛానల్లో కూడా వివరించారు. ఇలాంటి ఎన్నైనా పెంచుకుని మొక్కలకి ఇవ్వచ్చు.
ఇదిగోండి మామిడికాయలు బంగినపల్లి,
మీ తోటలో తినటానికి చాలా ఉన్నాయి అయితేని.
చాలా కాయలు కాసినాయి పైన కూడా.
ఈ పండు కూడా చాలా తీయగా ఉంటుంది.
చాలా తీగ ఉంటాయండి బంగినపల్లి కదండి, ఎంత కాయ అవుతుందండి ఇది కూడా.
అవును, కనకాంబరాలు ఇలా వేసుకున్నారు.
కనకాంబరాలు ఇలా వేసామండి. ఇది కరివేపాకు అండి, పైన ఒకటి ఉంది కింద ఒకటి. ఇది జామ అండి.
జామ చెట్టు వేసారా ఇటు?
ఇది నందివర్ధన అండి, అది నందివర్ధన, ఇది గన్నేరు అండి. ఇవి కూడా మా మొక్కలేనండి, ఎదురు కూడాను.
ఇలా అలా ఒకసారి తీయండి, అలా తీసేయండి. ఇద్దరు కూతుర్లు ఎదురు బెదురే ఉన్నారు మీకు, చాలా హ్యాపీ.
ఎదురెదురే ఉన్నారండి. ఇది రెండో పాపల ఇల్లండి, మా ఎదురిల్లేనండి, రోడ్డు అడ్డు.
ఆహా.
అది మూడో పాప ఉంటారండి ఆ ఇంట్లో.
<laughs> ఇది మాత్రం భలే పూసినాయండి.
అది గన్నేరు చెట్టు అండి, పింకు.
వీటికి కూడా మీరే ఇస్తారు ఏమి ఇవ్వాలన్నా.
మేమే వాటర్ వేయాలన్నా ఎరువులు వేయాలన్నా మేమే ఇస్తామండి. అవి ఇవి కూడాను.
బాగుందండి. ఇంటి ముందు ఇద్దరు అమ్మాయిలు చక్కగా హ్యాపీగా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు మీరు.
ఇంటి ముందు వెళ్ళక్కర్లేదండి, దూరంగా భద్రాచలంలో ఉంటారండి పెద్దమ్మాయి.
ఇంకా ఒక అమ్మాయి మాత్రమే దూరంగా ఉన్నారు. ఆహా, బాగుందండి. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది.
పెద్దమ్మాయి ప్రశాంతంగా ఉంటుందండి.
ఇది చూసారా, ఇది పెరట్లో జామ చెట్టు అండి. ఎంత చక్కగా కాసిందో చూడండి. ఈ ఇంత బాగా కాయటానికి ఈ చెట్టుకి ఏమిస్తున్నారో మనం అడిగి తెలుసుకుందామండి. ఈ పెరట్లోనే కాదండి, మనం టెర్రస్లో కూడా చాలా బాగా పెంచే విధానానికి వీరు వేసే పద్ధతి నాకు చాలా బాగా నచ్చిందండి. వారి మాటల్లోనే విందాం. అంటారా ఇది జాంకాయ అంటారా లేకపోతే పప్పర పనస అంటారా చెప్పండి మీరే. ఎంత చక్కగా వచ్చినాయో కాయలు. ఇంత బాగా కాయించిన ఈ కాయలు ఏమేస్తున్నారో ఏటో మేడం గారిని అడిగి తెలుసుకుందామండి. అబ్బా, నాకైతే ఈ కాయలు చూస్తేనే కడుపు నిండిపోయింది.
ఇంకా పెద్ద సైజ్ అవటానికి కూడా అవకాశం అయితే ఉందండి. చాలా చాలా బాగున్నాయి. అసలు ఏం వేస్తున్నారు, ఎలా పెంచారు ఏంటో వివరాలు అయితే కనుక్కుందామండి. చూశారు కదా ఇంత చక్కని పంట ఎలా పంట గారు ఏమిస్తున్నారండి ఇంత బాగా కాస్తుంది కాయలు?
ఇదిగోండి చూసారు కదా,
ఏమేం కంపోస్టులు ఇస్తున్నారు దీనికి?
దేవుడికి వాడిన పువ్వులండి, ఎండాకులు అన్నీ ఇక్కడ కప్పేస్తానండి మట్టిలో. ఎక్కువ దేవుడి పువ్వులు వేస్తానండి.
ఇది చూడండి కుండీ ఒక 2 అడుగున్నర ఉందండి. నేల నుంచి కుండీ అయితే ఉందటండి.
అంటే గచ్చి కొట్టేసండి, కింద వరకు వేసాం కుండి, తర్వాత చేయించామండి.
అయితే ఫస్ట్ లేదు కుండీ, తర్వాత చేయించారు.
మామూలు గచ్చే ఉండేదండి.
మనకి ఎంత సోట్లో చిన్న కుండీ కట్టుకున్నా మనం ఇన్ని పళ్ళు మొక్కలు అయితే పెంచుకోవచ్చండి. కాయను చూస్తుంటే నాకైతే మైండ్ అయితే బ్లాక్ అయిపోయింది. చూసారా ఎంత బాగున్నాయో?
ఇది బోనిమిల్లు ఎక్కువ ఇస్తానండి, పెద్ద సైజు రావడానికి.
అవునండి. రండి రండి, మీ అందరికీ జాంకాయలు అయితే తినిపిస్తాను. ఎలా అమ్మా, ఇందులో పలుపు ఏ రంగు అండి ఇది?
వైట్ అండి,
ఇంకా ముగ్గలేదండి, దోరగానే ఉంది.
ఇంకా ఎదుగుతుందండి, పెద్ద అవుతుంది.
అవును,
వచ్చేసినాయి కదా
2 సార్లు అండి. మీరు ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు తినరు, కానీ రెండు మాత్రం మనోళ్ళకే.
మీ వాళ్ళకే
చాలండి, అన్నీ ఒకేసారి తినలేం.
తినలే.
కేజీ జామ్ అంటారు ఎక్కువ.
కేజీ జామ్ అంటారు, బత్త జాము అని ఇచ్చారు మాకు.
అవును, కేజీ జామ్ అంటే ఒక్కొక్క కాయ కేజీ ఉంటుంది అనే అలా అంటారు.
కేజీ లాగా ఉంది.
నాకు తెలిసింది అయితే కేజీ జామ్.
ఇది సపోర్ట్ అండి.
కాస్తుందండి.
పువ్వు వస్తుందండి ఇప్పుడే, ఫస్ట్ పువ్వు వస్తుంది.
ఆహా,
ఇది దానిమ్మ అండి, చూసారా, రెండో కాపు ఇది.
దానమ్మ. ఆహా, కాయలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
చాలా ఒక 10-15 కాయల వరకు ఉన్నాయి చూడండి.
రంగు ఏంటండి లోపల పలుపు ఏంటండి ఇవి?
ఇవన్నీ రెడ్ అండి.
రెడ్ అనండి.
ఇదిగోండి అన్నీ పిందులే.
ఇక్కడ మనకి చీకటిగా ఉంది, మీరు అడ్జస్ట్ చేసుకోవాలి. చూడండి,
ఇది విరజాజ్ అండి.
చాలా లావు ఉందండి. ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇది?
ఇది వచ్చిన వెంటనే 8 ఏళ్ళు అవుతుందండి.
అవునండి. ఇదండి?
ఇది తమలపాకండి. ఇది అప్పుడే గృహప్రవేశం అప్పుడే వేసాము. ఇది ద్రాక్ష అండి. ఇది సన్నజాజి అండి.
సన్నజాజి, ద్రాక్ష.
ఇది ఇంకో ద్రాక్ష అండి.
ద్రాక్ష ఏంటండి అది వైటా?
ద్రాక్ష ఇది వైట్ అండి, ఇది బ్లాక్.
అబ్బా, సన్నజాజి చూడండి ఎంత లావు ఉందో.
ఇది కూడా 8 ఏళ్ళు అవుతుందండి.
అవునా, పందిరి మల్లి.
ఇది పందిరిమల్లి అండి. ఒక్క మడిలో ఇన్ని వేసాను చూడండి, భూమిలో కాబట్టి ఇలా వస్తున్నాయి.
చూసారా, ఏదైనా సరే కాస్తంత మనం ఇలా కట్టించుకుంటే ఎన్నో రకాలైతే పండించుకోవచ్చు. మనకి తీగ జాతి మొక్కలు అన్నీ కూడా కింద వేసుకుని పైకి పంపించుకుంటే బాగుంటుంది కదండి.
మడిలో బాగా కాస్తాయండి. అయ్యో ఇక్కడ వేసానండి.
చాలా బాగా వస్తున్నాయి.
పోయిన సంవత్సరం బేరా చిక్కుడు వేస్తే 10 కేజీలు కాసినాయి.
అవునండి.
ఇక్కడ మీకు ఈస్ట్ బేస్ లా ఉందండి.
ఇష్టండి.
అందుకే అండి నాకు ఇక్కడ తులసమ్మ ఉంది కదా, నాకు అర్థమైపోయింది. ఇది ఒకటేమో తులసమ్మ, తర్వాత ఈ రెండు బకెట్లు.
మారేడు, ఇది ఉసిరండి, నిద్రపోయింది.
ఆహా, ఉసిరి విత్తనాలతో కూడా వేసుకోవచ్చండి.
అదండి ఉసిరి ఇంకో మొక్క వేయాలి.
మారేడు ఇలా పూజ చేసుకుంటున్నారండి చక్కగా.
కార్తీక మాసంలో ఉంది, కార్తీక మాసంలో చేసుకుంటే బాగుంటుంది.
బాగుందండి మారేడు కూడా చాలా బాగుంది. కటింగ్ వేసుకుంటూ ఉన్నాను, ఇంకా గుబురుగా వస్తుంది.
కటింగ్ చేయాలండి, చేస్తే బాగా.
బాగుందండి. పెరట్లో చూసారా, ఇంత చోట్లో కూడా మనం ఇన్ని రకాలైతే పెంచుకోవచ్చు. మనం టెర్రస్ ఎలాగుందో చూద్దామండి మరో వీడియోలో.
ఇందులో మాత్రం నేను డబ్బాలో వర్షం తడవకుండా బోనిమిల్లు అలాంటివి, శనగపిండి అలాంటివి వేసుకుంటానండి. చెక్కలు, నూనె చెక్కలు అవి,
చూపించండి ఒకసారి ఆ బకెట్ మట్టుకి. ఇదంతా కూడా పశువులు ఎరువండి.
పశువులు ఎరువండి.
ఒక ట్రక్ వేయించుకునండి మేడం గారు అయితే ఇలా దాచుకున్నారు చూసారా.
ఇదిగోండి బోని మిల్లు అలా వేసుకుంటాను అన్నమాట దీంట్లో. ఇదిగో సాప్ ఫంగస్, ఫంగస్ రాకుండా కట్ చేసాక కొమ్మలు అలా. ఇది నీమాయిల్ అండి. ఇదిగోండి 3 బాటిల్ మొన్నే తెప్పించుకున్నాను. అలాంటివన్నీ ఇక్కడ వర్షం రాకుండా వేసుకుంటాను అన్నమాట.
ఇదంతా కూడా
ఇవన్నీ మూటలు పశువులు ఎరువు అండి.
పశువుల ఎరువు మేక గత్తంతో కలిసింది తీసుకున్నారటండి.
ఎరువు మేక ఆవులు కలిసిందండి.
చక్కగా ఎంత ఇలాంటిది ఒకటి వేసుకుంటే అండి మనకి ఇంకా మొక్కలు అన్నిటికి పోషకాలు అయితే మనకు వస్తాయి.
పోషకాలు అంత అయ్యండి.
చాలా బాగుందండి ఐడియా, చాలా బాగుంది. మీరు ఇలా దాచుకునే విధానం కూడా చాలా బాగుందండి.
ఇంకా డ్రమ్ములో వేసామండి ఎదర పైన
ఇలా మెట్లు చోటు ప్రత్యేకంగా కూడా మొక్కలకి ఎరువు అయితే జాగ్రత్త చేశారు. ఏంటండి?
ఎరువండి, పశువుల ఎరువు, ట్రాక్టర్ ఎరువు కదండి.
అవునా?
బస్తాలు కింద ఉన్నాయి కదండి, ఎగస్ట్రాది ఇక్కడ నింపేమండి.
చూసారా ఎలా దాచుకున్నారో, బంగారం కంటే బాగా దాచారండి.
బంగారం కంటే ఎక్కువండి. ఆరబెట్టండి, అప్పుడు పోసాం పాడవకుండాను.
అమ్మా అబ్బబ్బా. ఇంకా ఈ ఎరువు ఉంటే అండి మనం ఇంక అన్ని రకాల బోన్ మీల్ అంటున్నారా, బోన్ మీల్ కూడా అవసరం లేదండి.
మనం ఇంకేం అక్కర్లేదండి.
అంత బాగా మనకు అన్నీ అందులో ఉంటాయి.
ఇదిగో ఎరువు కొన్నానండి, ఏం కొనట్లేదండి, కొనట్లేదు,
అవునండి. కానీ మెయిన్ నెల మాత్రం వేయకండి, వేయకండి, వేయకండి.
వేయకూడదండి. పశువుల ఎరువు చాలా వేడండి,
అవునండి, ఒక్క నెల మానేస్తే సరిపోతుందండి.
మానేస్తే సరిపోద్దండి.
డ్రమ్ము నచ్చిందండి, మేము ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను ఈ డ్రమ్ము కావాలని.
ఇది ఎంత అనుకున్నారు? 600 పాత సామాన్ల కొట్లో. కొత్తదైతే 6000 ఉంటుంది, 6000 ఉంటుంది.
తెలుసండి, తెలుసండి.
చాలా ఎరువు పట్టిందండి.
చాలా ఎరువు పట్టింది.
కానీ అది మీకు కవర్ వేసి వెయ్యండి ఏదన్నా కొన్నా అలాగే.
లేదండి, మూత కొనుక్కొస్తారు అందాకని వేసారు.
ఇదేంటండి, చాలామందికి కిచెన్ వేస్ట్ దొరకదండి, మాకు తెచ్చేవాళ్ళు లేరండి అన్నవారండి. ప్రతి ఒక్కరికి పశువుల ఎరువు కొనుక్కోండి. ఆ ఎరువు మన మొక్కలకు అన్నిటికీ పనికొస్తుందండి. ఈ ఎరువు వేస్తే అండి మనకి ఇన్ని రకాల వెయ్యవలసిన పని లేదండి. చక్కగా మనం ఎరువులో అన్ని రకాల పోషకాలు ఉంటాయి. మనకి ఏది దొరికితే అది కొనుక్కుందామండి. ఇంతంత కాయలు కాయాలి అంటే మనం ఏదో ఒకటి ఇవ్వాలి.
ఇది పత్తి మందారం అండి. కొమ్మ, ఈ ఆకులు అస్సలు లేవండి. ఇలాంటి కొమ్మ వేసి పచ్చిపేడ అంటించానండి.
అవును,
ఎన్ని ఆకులు వచ్చినాయో చూసారా?
ఇది 25 సంవత్సరాల క్రితం మా తోటలో ఉండేదండి.
చాలా పూలు పూసింది,
నేను ఎన్నాళ్ళ నుంచో వెతుకుతున్నాను, దొరకలే.
చాలా పూలు పూసిందండి మందారం అండి.
ఇది మందారం, రేఖ మందారం. దీన్ని కూడా ఒక పెద్ద
ఎల్లో కలర్. ఇదిగోండి, 100 రూపాయల టబ్బులు వేస్తే బాగా ఎదిగిందండి, బాగా పూస్తుందండి.
అవును, బాగా పోస్తుంది, బాగుందండి. ఇవన్నీ వీటికి అన్నిటికి వేసే ఎరువు.
ఎరువు పశువుల ఎరువు అండి, వాటర్ అండి, పశువుల ఎరువు.
అది ఎలా చేస్తారండి బియ్యం కడిగిన వాటర్?
అందులోనే ఉల్లిపాయ తొక్కలు, అరటిపండు తొక్కలు, బెల్లం కొంచెం వేసి 4 రోజులు, 4 రోజులు ఉంచండి.
ఎన్ని రోజులు ఉంచుతారండి?
మామూలుగా వాటర్ ఇచ్చేయడం, 1కి 4 వాటర్ కలిపి
ఇచ్చి ఎన్ని రోజులకి ఒకసారి ఇస్తారండి?
వారానికి ఒకసారి ఇచ్చేస్తానండి.
వారానికి ఒకసారి ఇస్తారా?
వారానికి ఒకసారి ఇస్తాం, నీళ్లు పోస్తాం.
వారానికి ఒక్కసారి ఇస్తారు. తర్వాత రోజుల్లో నీళ్ళు పోస్తారు.
మళ్ళీ మధ్య మధ్యన బనానా, బెల్లం ఊరబెట్టింది పర్మనెంట్ జ్యూస్ అది పోస్తాను.
నీళ్ళు పర్మనెంట్ చేసినవి
మళ్ళీ చెక్కలన్నీ ఊరబెట్టి అది పోస్తాను. అలా ఏదో ఒకటి ఇస్తానండి.
వారానికి ఒక రోజు
వారానికి ఒకటి మారుస్తాను.
అలా మారుతుంటే ఈ క్రమంగా నెలకు ఒకసారి అవుతుంది.
మారుస్తూ ఉంటే నెలకు ఒకసారి అవుతుంది అది తిరిగి. నీమాయిలు డైలీ నీమాయిలు కొడతానండి పుల్లటి మజ్జికి.
<laughs> పురుగులకి ఏం వాడతారు మీరు?
నీమాయిలు స్ప్రే చేస్తాను.
ఎలా చేస్తారో నీమాయిలు?
నీమాయిలు ఒకటికి అదే 8 ml, 5 లీటర్లకి 8 ml కలిపి స్ప్రే చేస్తాను. మళ్ళీ పుల్లటి మజ్జిగలో ఇంగువ, ఇదండి పసుపు, వంట సోడా
పసుపు ఇంగువ వాళ్ళ కూడానటండి పూత బాగా వస్తుందటండి.
వస్తుందండి.
మొగ్గలు బాగా వస్తాయి.
మిర్చి బాగా వస్తుందండి.
అవునండి, అవునండి.
పచ్చిమిర్చి పశువుల ఎరువు అండి ఒకసారి వేస్తానండి.
అయితే ఎరువు, పశువుల ఎరువు 15 రోజులకు ఒకసారి ఇస్తారు.
ఇప్పుడు ఎండాకాలం నెలకు ఒకసారి వేస్తున్నాను.
అవునవును.
ఎండలు వేడి కదండి,
ఆ వేసిన రోజు 2 రోజులు నీళ్ళు వాటరింగ్ ఇస్తే సరిపోతుంది.
ఇస్తే సరిపోద్దండి పశువుల ఎరువు.
కిచెన్ వేస్ట్ అండి మరి తయారు చేస్తారా?
కిచెన్ వేస్ట్ తయారు చేయను కానీ ఇలాగా కుండీల్లో కప్పేస్తాను. మళ్ళీ డబ్బాలో వేసి సులువు అనిపిస్తుంది.
ఇది సులువు అనిపిస్తుందండి నాకైతే, అదే సులువు అనిపిస్తుంది.
మళ్ళీ సపరేట్ చేయట్లేదండి, సపరేట్ చేయట్లేదు.
అవును అవును, మన ఇంట్లోదే కదండి, సరిపోద్ది.
ఆ మామూలు కుండీలోనే ఒక డబ్బా సరిపోతుంది. మాకు ఇద్దరు పాపలు ఇస్తారండి, వాళ్ళ కిచెన్ వేస్ట్ కూడా తెచ్చి మాకు ఇస్తారు.
<laughs>
గుడ్లు
మా వాళ్ళు అయితేనండి పాపమాట మొన్న ఇప్పుడు అమ్మాయి ఫోన్ చేసింది కదండి సౌజన్య, ఏం పెద్ద బిల్లాలా ఉండండి, పక్కింటి ఎదురింటి ఒక డబ్బా ఇస్తాను పిన్ని అంటుంది. అమ్మ తల్లి అలాగే ఇవ్వకు, నన్ను తిడతారు అందరూ వెనకాల.
అక్కర్లేదండి,
కావాలి అంటే మార్కెట్ నుంచి మీ వారిని మా తమ్ముడిని అడుగుతాను తెమ్మని, తెప్పించమంటాను, తెచ్చిమ్మని చెప్తాను.
అలాగే తెచ్చేవారండి మాకు.
నువ్వు ఎవరిని అడగ తల్లి, టౌన్ కదండి, పల్లెటూరు అయితే వేరేలా ఉంటుంది.
టౌన్ కదా, అవునా, ఎందుకు అడుగుతున్నారు అనుకుంటారు.
మీ అమ్మాయి కాబట్టి పర్వాలేదు, మరి బయట వాళ్ళు అయితే తిట్టుకుంటారు.
మా ఇద్దరు పాపలు ఎదురింట్లో ఉంటున్నారు కాబట్టి గుడ్లు ఆమ్లెట్ వేసుకున్న గుడ్డు తొక్కలు ఇస్తారు, కిచెన్ వేస్ట్ ఇస్తారు, అన్నీ నాకు మొక్కలకి సరిపోతుందండి. ముగ్గురివి
బాగుందండి మా ఐడియా, మీకు ఎవరికైనా నచ్చితే గిరి గార్డెన్ కూడా చూడండి, వారు చేసే విధానం కూడా చాలా బాగుంది,
కిచెన్ వేస్ట్ తోటి పెంచేస్తున్నా. ప్రతి వీడియోలో నేను టిప్స్ చెప్తుంటాను.
చెప్తుంటారు. సులువుగా మొక్కలు పెంచే విధానం నాకైతే నచ్చిందండి. చాలా సులువుగా పెంచుకోవచ్చు. చూసారు కదా, చక్కగా ఎంత సులువుగా మొక్కల్ని పెంచుకోవచ్చు. ఏమీ లేదండి, ఒక పసుపులు ఎరువు కొనుక్కున్నారు అంతే, కాస్త మట్టితో ఇంత తోటను చేస్తున్నారు. ఇంకేం కావాలి చెప్పండి మనకి. బాగుందండి.
పండిన జాంకాయలు ఇస్తున్నానండి. మాధవ్ గారు మా మిద్దె తోటకు వచ్చారు, సంతోషం అండి, చాలా సంతోషంగా ఉంది. వీడియో తీశారు
ఈ టేస్ట్ ఎలాగున్నాయో చూద్దామండి,
చూడండి. తోటలో పండిన అంజూరండి, మాధవ్ గారికి ఇస్తున్నాను, టేస్ట్ చేయమని. చేయండి,
మీరు కూడా చేయండి. ఇదండి అమృతంతో సమానం అండి.
సమానం అండి. చాలా మన ఇది బలమండి, బ్లడ్ పడుతుందంట,
అలాగే ఇవ్వండి.
మా ఇంట్లో ఎవరో తినరండి, నేనే తింటాను ఇవి.
బాగుందండి, చాలా బాగుంది.
చాలా టేస్ట్గా ఉంటుందండి.
నేనే తింటానండి.
తొక్కతోటే బాగుంది.
ఇది ఎంతో రేటు పెట్టి కొనుక్కుంటున్నారు ఎండికాయలు, ఏం టేస్ట్ లేదండి. ఇందాకే తిన్నాను నేను.
ఉండవండి, పచ్చిది టేస్ట్ అండి, చాలా స్వీట్గా ఉంది చూసారా,
చాలా బాగుంది. మా మనవడు ఎక్కువ తింటాడండి ఈ పళ్ళు, చెరిటి ఇవి.
చాలా స్వీట్గా ఉంది.
అయితే అండి మా దగ్గర మాది పూనా అంజూర్ అండి, ఇది టర్కీ అంజూర్ కోసం అండి. మా దాని మీద తీయగా ఉందండి, ఇది
తీగ ఉందండి,
అది కూడా అంటు కట్టానండి,
బాగుందండి.
చాలా స్వీట్గా ఉందండి.
ఒక నెల రోజులు ఉంచాను అంటు కట్టి.
తోటకు వచ్చినందుకు మీకు గిఫ్ట్గా పత్తి మందారం అడిగారు కదండి, ఆ కొమ్మ ఒకటండి. అలాగే
25 సంవత్సరాల క్రితం పెంచానండి మా పెరటి తోటలో, మనీ నాకు దొరకలేదు ఇది. ఇవాళ గిరి మేడం గారు గార్డెన్కి వచ్చాను కాబట్టి నాకు ఇది దొరికింది, చాలా హ్యాపీ అండి.
మల్బెర్రీ అండి,
మలబెర్రీ కూడా లాంగ్ వెరైటీ అండి ఇది.
లాంగ్ వెరైటీ అండి.
కొన్ని
అలాగే కొన్ని విత్తనాలు ఇస్తున్నానండి.
Thank you అండి. ఇది
పర్లేదు,
ఈ గార్డెన్ ఇంత బాగా చేయటానికి మేడం గారికి సారేనండి ఎంతో హెల్ప్ చేస్తారట.
పెద్ద పని అంతా ఆరే చేస్తారు.
ఈ గార్డెన్ ఎంత బాగా రావటానికి కారణం సారేనండి. మేడం గారు వెనక ఉండి నడిపిస్తూ ఉంటారట.
చక్కని గార్డెన్ చూసినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. వీరిని చూడటానికి రావటానికి నాకు ఒక కారణం ఉందండి. మీకు తెలుసు కదా, చదువు అంటే నాకు చాలా ఇష్టం అని. అలానే నాకు ఎంతవరకు శక్తి ఉందో అంతవరకు మా పిల్లల్ని అయితే చదివించానండి. అలానే మేడం గారికి నలుగురు అమ్మాయిలట్టండి. నలుగురిని పెద్ద పెద్ద చదువులు చదివించి చక్కగా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజుని తన కాళ్ళ మీద తను నిలబడి నలుగురు జాబ్ చేసుకుంటున్నారటండి. వారిని చూడాలనే నేనైతే వచ్చానండి. నలుగురు అమ్మాయిల్ని కూడా ఏం చదివించారండి?
నలుగురు బీటెక్ అండి.
బీటెక్, బీటెక్, ఎంటెక్.
బీటెక్ ముగ్గురికి అయిందండి.
అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినాయండి.
ఇంకా చిన్నమ్మాయికి అవ్వాలండి.
చాలా సంతోషం అండి. నిజంగా మిమ్మల్ని కలుసుకోవాలి. ఇంత బాగా ఆడపిల్లల్ని ఈ రోజుల్లో ఏదో చేసాం, పెంచాం, పంపించేసాం అంటారే కానీ అదండి.
మనం చదువుకోపోయినా పిల్లల్ని చదివిస్తండి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడతారు.
నేనైతేనండి మనిషి బ్రతుకున్నన్నాళ్ళు చదవాలనుకుంటాను నేను, అందుకే నాకు చదువు అవ్వలేదేమో.
అవును.
కానీ చదువుకున్న వాళ్ళని చూస్తేనండి నాకు చాలా హ్యాపీ.
చదువుకి వయసు లేదండి, ఎప్పటికైనా చదువుకోవచ్చండి.
నలుగురు ఆడపిల్లలైనా చక్కగా చదివించి మీరు ఎంతో బాగా అభివృద్ధి చెంది పిల్లల్ని పెళ్ళిళ్ళు చేస్తున్నారు.
వాళ్ళు కూడా అలాగే ఇంట్రెస్ట్గా చదువుకున్నారండి, చదువుకున్నారు.
నాకైతే ఫోన్లేండి, సంతోషం అండి, చాలా సంతోషం అండి. మిమ్మల్ని కలిసినందుకైతే మాకు చాలా ఆనందం అనిపించింది.
చాలా చాలా ఆనందం అండి మీరు వచ్చినందుకు చాలా ఆనందం.
సంతోషం అండి. చూశారు కదండి గిరి గారి గార్డెన్ చూశారు కదా, చాలా బాగుంది. అయితే వారి ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది, ముందుగా మీరే చూడొచ్చు. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.